నామస్మరణాధన్యోపాయం నహి పశ్యామో భవతరణే రామ హరే కృష్ణ హరే తవ నామ వదామి సదా నృహరే. ఈ కలియుగంలో తరించడానికి భగవంతుడి యొక్క నామస్మరణ తప్ప వేరే మార్గం అంటూ ఏదీ లేదు. మనము పూర్వయుగాల్లో మాదిరిగా మనము తపస్సులు చేయలేము, యజ్ఞయాగాలు చేయలేము. కానీ మనం ఈ కలియుగంలో పుట్టడం అదృష్టం ఏమిటంటే ఆ పూర్వయుగాల్లో చేసేటువంటి తపస్సు, యజ్ఞయాగాది క్రతువుల ఫలితాన్ని మనము ఈ యుగంలో కేవలం భగవంతుడి యొక్క నామజపం ద్వారానే మనం ఈజీగా పొందగలము అని భగవంతుడు మనకు వేదాల్లో చెప్తూ ఉన్నాడు. సో అలాగే ఈ శ్లోకంలో చూడండి, నామస్మరణ ధన్యోపాయం నహి పశ్యామో భవతరణి. ఈ సంసార భవసాగరాన్ని దాటడానికి నామ నామస్మరణ తప్ప వేరే మార్గం ఎక్కడా దొరకదు, ఎక్కడా లేదు అని అని భగవంతుడు మనకు స్పష్టం చేస్తున్నాడు. సో మనము నిత్యం నామజపం, భగవంతుని యొక్క నామజపం చేస్తూ ఉంటే ఈజీగా మనము ఎన్ని కష్టాలు ఎదురైనా సరే భగవంతుడి యొక్క భగవంతుని మనం పాదాలు పట్టుకొని మనం ఈజీగా ఈ భవసాగరాన్ని మనం దాటుకోవచ్చు. రామహరే కృష్ణహరే తవ నామ వదామి సదా నృహరే అంటే ఎలా ఎల్లప్పుడూ రామ కృష్ణ గోవింద అనేటువంటి భగవంతుని యొక్క నామాలను మనం నిత్యం నిరంతరాయంగా జపిస్తూ ఉండడం వల్ల మనం ఈ సంసార సాగరాన్ని దాటవేయ దాటవేయగలము అనేసి భగవంతుడు మనకు చెప్తున్నాడు. కాబట్టి ఇంతటి ఇంతకన్నా మంచి అవకాశం మనకు దొరకదు, నామస్మరణ చేద్దాం అనేసి ఈ శ్లోకం యొక్క భావం.